హాయ్ అండి, welcome to my channel. Good morning. కూరలు అయితే తెచ్చేసారండి. ఇప్పుడు ఈ సర్దుకునేసరికి నాకు తెల్లారిద్ది. అమ్మో ఎంత నిండా ఉన్నాయి. కూరలు తెచ్చిన రోజు డబల్ పని, అంత నీట్గా సర్దుకోకపోతే బద్దగిచ్చామా మనకి డబల్ పని అనమాట. సో ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి వంకాయలు అయితే కడుక్కున్నాను శుభ్రంగా. వంకాయలు కంపల్సరీ ఉత్తపప్పు కావాలన్నమాట. ఈ వంకాయ కూర ఎలా చేస్తానో చూపిస్తాను. బెండకాయలు అయితే 2 తీసాను, లేతగా ఉన్నాయని చారులోకి. సో కాలీఫ్లవర్ అయితే సన్నగా కోసుకుని వేడి నీళ్ళు అయితే వేసాను. గోరెచ్చటి మీద కొంచెం ఉండాలి వేడి. ఉప్పు వేసి ఇలా వేస్తే పురుగు అన్నం ఉంటే బయటకు వస్తుంది అనమాట. సో అందుకని కాలీఫ్లవర్ అయితే ఇలా వేసాను. నెక్స్ట్ ఇంకా పచ్చడి ఏం చేస్తా అనేది చూద్దాము. వంకాయ కూరలోకి అయితే ఉల్లిపాయలు కోసుకున్నా. సో ఇప్పుడైతే ఇగో టమాటాలు కోసుకుంటున్నాను అనమాట. కాలీఫ్లవర్ సగం కోసాను, ఇంకా సగం ఉంది. కొత్తిమీర అయితే ఇలా కోసేసి సన్నగా ఒక డబ్బాలో అయితే పెట్టేశాను. ఇంకా చూడండి, ఇంకో అంట్లు సర్దాలి. ఎక్కడ పని అక్కడే ఉంది. టిఫిన్ దగ్గరికి వచ్చేసరికల్లా సేమియా దద్దోజనం చేశాను అనమాట. పెరుగు రాత్రి 2 ప్యాకెట్లు పాలు ఉంటే తోడేసాను. టమాటాలు అయితే తెచ్చారు చూసారు, అప్పుడే కుళ్ళిపోతున్నాయి కూడా. అందుకే ఇన్ని తేవద్దు అంటాను. మా వారు అసలు వినరు. 3 కిలోలే 2 కిలోలే తెచ్చేసినట్టున్నారు. అంతా ఇప్పుడు ఏరితే ఎన్ని పాడైపోయి ఉంటాయో ఇందులో. దేవుడా. ఈ ఆకుకూరలు అన్నీ అయితే నేను కాడల వరకు తీసేసుకుని పెట్టేస్తా, లేకపోతే కుళ్ళిపోతాయి అనమాట. సో అబ్బా మళ్ళీ అరటికాయలు తెచ్చారు. అరటికాయ మేళ అని మొన్నే అన్నాను, మళ్ళీ అరటికాయలు. ఇవి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, తేవద్దన్న, మళ్ళీ తెచ్చారు. ఈ వేస్ట్, ఈ ఎవ్వరు తినట్లేదని చెప్పా. పరిమాల నేను మా హస్బెండ్కి వాట్సాప్ పెడతా ఏమేమి కూరలు కావాలి ఏమేమి వద్దని, అయినా అలానే చేస్తారు. కాకరకాయలు, అవ్వా. సో ఇదేంటి పాలకూర, అమ్మో ఇన్ని కట్టలా అసలు పాడైపోతాయి. చుక్కకూర, బెండకాయ, కాకరకాయ, సొరకాయ, మళ్ళీ ఇంకో కాలీఫ్లవర్ ఉంది. 2 తెచ్చారు కాలీఫ్లవర్, ఇది కూడా చెప్తా. సో చిక్కుడుకాయలు కూడా తెచ్చారు. చిక్కుడుకాయలు కొన్ని బాగున్నాయి, కొన్ని పోయినాయి. ఈ కవర్లో ఏమున్నాయో. నేను కూరలన్నీ ఇలా వేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో వేయించుకోమని చెప్తాను. నేను వస్తానంటే ఈరోజు ఈ మధ్య నేనే ఆడుతున్నా, నిన్న కుదరలా. అబ్బా అప్పుడే కొన్ని పండిపోయినాయి కూడా. పండిపోయి నేను వేస్ట్ చేయకండి, దీన్ని పండుమిరపకాయ పచ్చళ్ళ కూడా చేసుకోవచ్చు మనం. దోసకాయలు, అమ్మో అమ్మో అరటికాయలు చూసారా, అరటికాయ మేళ అయింది. మొన్న తేవద్దని పరిమాల నేను వాట్సాప్లో పెట్టాను. మళ్ళీ తెచ్చారు ఈ అరటికాయలు. వారం మొత్తం అరటికాయలే, మళ్ళీ అరటికాయలు. వామ్మో ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు ఈ అరటికాయలు ఏం చేయాలి? ఈసారి బజ్జీలు వేద్దాం, అరటికాయ బజ్జీలు చేద్దాం.
ఈ బఠానీలు కూడా తేవద్దంట నేను, ఇంట్లో నానేసుకుంటే, ఎందుకంటే ఇది రంగు కలుపుతారండి, దీన్ని ప్రిపేర్ చేయకూడదు. మగవాళ్ళకి ఏమో తెలియదు కదా, ఇంకా తెచ్చింది కాక ఏదో ఒకటి అంటామంటారని సైలెంట్గా ఉన్న ఒక్క మాట కూడా ఆయన అనలేదు. మనం ఎలా చేసుకోవాలో దాన్ని, పాడైపోయినా దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలని ఆడవాళ్ళం మనమే ఆలోచించుకుని చేసుకోవాలన్నమాట. సో ఇవాళకైతే ఇవేనండి. ఇప్పుడు నేను వంట ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది తయారీ విధానం సెకండ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇవాళ అన్నీ అందరికీ తెలిసినయే, బట్ అయినా చూపిస్తాను అనమాట. సో బెండకాయలు కూడా అసలు అంత ఫ్రెష్గా లేవు, అస్సలు ఇరగను కూడా ఇరగట్లే, అన్నీ అంతే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇరగట్లేదు, తెలియదు కదా వాళ్ళకి. నేను నిన్న వర్షం వచ్చింది, నేను బయటకు వెళ్ళి వచ్చాక తడిచిపోయాను అనుకోకుండా. సో అండి అసలు లేవు, పోనీ టమాటాలు పచ్చిమిరపకాయలు తెమ్మంటే ఇవన్నీ వేసుకొచ్చేసారు. సో ఓకే అండి. సో నెక్స్ట్ వీడియోలో వంట వీడియోతో కలుద్దాం. బాయ్ అండి. నేను ఏరితేనే ఇన్ని టమాటాలు పోయినాయండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ మాట్లాడుకుంటూ అమ్మ ఓ 2 కిలోల టమాటా వేయి అనేస్తారు. వాళ్ళకి తెలియదు, వాళ్ళు వేసేస్తారు. ఇట్లా ఉంటాయి, డబ్బులు వేస్ట్. ఈ డబ్బులు వేస్ట్, ఏం మనకేం ఉసురు అనిపిస్తుంది. మగవాళ్ళని అని అంటేనే వాళ్ళకి కోపం వస్తుంది. ఏం చేద్దాం చెప్పండి, ఏం చేద్దాం అంటారు? ఎన్ని పోయినాయో అసలు, తీస్తున్న కొలిది పోతున్నాయి. ఏ అంట.